రామలక్ష్మి ప్లాన్ ప్రకారం ప్రశాంత్ బాగా తప్పతాగేసి, ఏంటే నేను మగాడిని కాదా, ఇప్పుడు నా మగతనం ఏంటో చూపిస్తాను అని అస్మితపై బలాత్కారం చేస్తూ ఉంటాడు. అస్మిత ప్రశాంత్ని పక్కకు తోసేసి నిన్ను చంపేస్తానంటూ కత్తి కూడా చూపిస్తూ ఉంటుంది. ఈరోజు నేను తగ్గేదే లే అంటూ అస్మిత చేతిలో ఉన్న కత్తిని లాక్కొని తీసి విసిరిపడేసి అస్మితపై ప్రశాంత్ పడిపోతూ ఉంటాడు. అయితే ఈ లోపలే అస్మితకి రామలక్ష్మి కలిపిన మత్తు పౌడర్ వల్ల మత్తు వచ్చేస్తూ ఉంటుంది. ఇక ప్రశాంత్ని తోసేయలేక అలా మత్తులోకి జారిపోతూ ఉంటే ప్రశాంత్ తన పని తాను చేసుకుంటున్నట్లుగా మనకి చూపిస్తూ ఉంటారు. అలా అస్మిత ప్రశాంత్ల శోభనం పూర్తయిపోయినట్లే మనకి చూపిస్తూ ఉంటారు. తర్వాత కిషోర్ని నేను తీసుకువస్తాను అని వెంకట్రావు వెళ్ళి, అయ్యో ఈ ఫారెన్ వాళ్ళకి వీడియో కాల్లో మీటింగ్ అంట కాబట్టి రావటం లేట్ పోతుందని చెప్పాడు. కాబట్టి ఈ లోపల ఆద్య శ్రీనుల పెళ్లి జరిగిపోయినా ఏం పర్వాలేదు, శ్రీను ఇక తాళి కట్టేసేయ్ అని వెంకట్రావు అంటాడు. పంతులు గారు డైరెక్ట్గా తాళి కట్టించేసేయండి అని శౌర్య రామలక్ష్మి కూడా చెప్తారు. ఇదిగో నాయనా తాళి కట్టు అని పంతులు గారు చెప్పటంతో ఇక శ్రీను చాలా చాలా సంతోషంగా ఆజమెల్లో తాళి కట్టేయటంతో ఆజ ఆ తాళిని చూసుకొని చాలా చాలా సంతోషపడుతూ ఉంటుంది. అలా శ్రీను ఆజమెల్లో తాళి కట్టగానే కిషోర్ పరిగెత్తుకుంటూ అక్కడికి వచ్చి కోపంతో రగిలిపోతూ చూస్తూ ఉంటారు. ఆజా ఏం చేస్తున్నావు నువ్వు, శ్రీనుతో తాళి కట్టించుకోవటం ఏంటి అని కిషోర్ నిలదీస్తూ ఉండటంతో ఆజకి ఏమీ అర్థం కాక ఏమంటున్నారు డాడ్ అని అడుగుతూ ఉంటుంది. లేదు, నేను ఈ పెళ్లిని ఒప్పుకోను, నీ మెల్లో ఈ తాళి ఉండటానికి వీల్లేదు అని కిషోర్ ఆజ మెల్లో ఉన్న తాళిని లాగేస్తూ ఉంటే డాడ్ వద్దు డాడ్ వద్దు డాడ్ అని ఆజ తాళిని పట్టుకొని లాగుతూ ఉంటుంది. శ్రీను బాగోతాన్ని కిషోర్ బయట పెడితే ఇప్పుడు రఘురాం ఏం శిక్ష వేస్తాడన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.